నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ వరమిచ్చిన వేలుపు. రచన డి కామేశ్వరి గారు. ఇద్దరు స్నేహితురాలు చాలా ఏళ్ల తర్వాత కలుసుకొని క్షేమ సమాచారాలు తెలుసుకుంటారు. ఒక స్నేహితురాలు భర్త పెట్టే టార్చర్ తట్టుకోలేక డివోర్స్ తీసుకొని ఐవీఎఫ్ ద్వారా బిడ్డను కంటుంది. ఇంకొక స్నేహితురాలు సమస్యలతో పెళ్లి చేసుకోక అనాథ శరణాలయం నుంచి బిడ్డను తీసుకొచ్చి పెంచుకుంటుంది. కానీ వారి జీవితాలలో జరిగిన వివిధ సంఘటనలతో వారు ఏ రకంగా బిడ్డలను పొందినది, అది వారి వారి ఎనాలిసిస్ ప్రకారం రైటా రాంగా అనేది అద్భుత కథనంతో అత్యద్భుతంగా మనకు కథను అందించారండి రచయిత గారు. కథ చాలా బాగుందండి, స్కిప్ చేయకుండా వినండి, మీకు చక్కగా అర్థమవుతుంది. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోనూ మిస్ కాకుండా వినవచ్చు. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాము. Hi Nitya, guess who is coming? Cell ఫోన్లో అట్నుంచి కవ్వింత గొంతు. ఓ you Kalindi, what a pleasant surprise. ఏమిటి సడన్గా ఇన్నాళ్ళకి నేను జ్ఞాపకం వచ్చాను? నిత్య, ఇదే ప్లెజెంట్ సర్ప్రైజ్ అయితే ఇంకా రేపేమంటావో? ఇండియా వచ్చావా? ఎప్పుడు ఎన్నాళ్ళైంది నిన్ను చూసి? ఉద్విగ్నతతో అంది నిత్య. ఏమే రేపు లంచ్కి వస్తున్నా, అమ్మతో చెప్పు నాకిష్టమైనవన్నీ చెయ్యమని. నీకు పెద్ద సర్ప్రైజ్, రేపటి వరకు ఎదురుచూడు కవ్వించింది కాలింది. ఏమిటి అంత ఊరిస్తున్నావు? చూసేదా, చెప్పేదా, వినేదా? Any clue please? Wait and see. Okay, రేపు పన్నెండు కల్లా వస్తా. సాయంత్రం వరకు కబుర్లే కబుర్లు, సరేనా? ఫోన్ పెట్టేసింది. పక్కన నుంచొని ఎవరూ అన్నట్టు చూస్తున్న తల్లితో, అమ్మా కాలింది ఇండియా వచ్చిందట, రేపు లంచ్కి వస్తానంది. తనకిష్టమైన వంటల లిస్టు నీకు తెలుసంది, చెయ్యాలట. వంటేం భాగ్యం, ఇన్నాళ్ళకి వచ్చిందా? ఈ మధ్య అంతా వాళ్ళ అమ్మే వెళ్ళి వచ్చేది. ఎప్పుడో చాలా రోజుల క్రితం బజారులో కనపడి మాట్లాడిందని చెప్పాగా. ప్రేమ, పెళ్లి, డైవోర్స్ అన్ని విషయాలు చెప్పి ఎంతో బాధపడింది పాపం. మళ్ళీ పెళ్లి చేసుకుందా? సర్ప్రైజ్ అంటోంది వరలక్ష్మి కుతూహలంగా అంది. ఏం చెప్పలేదుగా ఊరించింది, రేపటి వరకు చూడు అంది నిత్య. సరిగ్గా పన్నెండు గంటలకి కాలింగ్ బెల్ మోగింది. పరిగెత్తినట్టే వెళ్ళి తలుపు తీసింది నిత్య. ఎదురుగా కాలింది. చేతిలో ఫారెన్ బొమ్మలాంటి పాప. రెండో చేతి నిండా బ్యాగులతో నిలబడ్డ కాలిందిని కాక ఫారెన్ పాపాయిని ఆశ్చర్యంగా చూస్తూ మాటలు మరిచిన దానిలా ఉండిపోయిన నిత్యతో, ఏమిటి ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములనే చూస్తున్నట్టు నావంక చూడకుండా రమ్మనకుండా ఓ హగ్ లేదు, కిస్ లేదు అంటూ చేతిలో బ్యాగులన్నీ ఓ సోఫాలో పడేసి పాపని నెమ్మదిగా సోఫాలో పడుకోబెట్టింది. నిత్య తేరుకుని స్నేహితురాలిని చుట్టేసింది అభిమానంగా. ఎన్నాళ్ళయిందే మనం కలిసి, ఫోన్లో కూడా మాటల్లేవు. ఇదివరకు ఏ రెండు నెలల కన్నా పలకరించేదానివి. అసలేమయ్యావో ముందది చెప్పు. ఈ పాప పెంచుకుంటున్నావా? ఇదేనా సర్ప్రైజ్? పెంచుకోవడమేం కర్మ, తొమ్మిది నెలలు మోసి కన్నాను. నా పాప, నా కుట్టి, నా డార్లింగ్. డైవర్స్ అయిందని అమ్మ చెప్పింది, మళ్ళీ పెళ్లి చేసుకున్నావా? చాలు, ఇంకో పెళ్లి కూడానా? పెళ్ళి అన్న రెండక్షరాల కథ ముగిసిందిలే. మరీ తెల్లబోయింది నిత్య. ఏమే ఇడియట్లా మాట్లాడకు, పిల్లని కనడానికి పెళ్ళే కావాలా? చిలిపిగా నవ్వింది కాలింది. నిత్య వింతగా నమ్మలేనట్లు చూస్తూ ఏమనాలో తెలియనట్టు ఆగిపోయింది. ఏ మొద్దు, పిల్లలు పుట్టడానికి మొగుడు అక్కర్లేదే, మగాడు చాలు. ఆహా, ఇప్పుడు మగాడు కూడా అక్కర్లేదు, వాడి స్పెమ్ చాలు. అంతే, పండంటి పాపని కనేశాను. ముద్దులు ముటగట్టే పాపే నా స్వంతం. అమ్మని అయిపోయాను. పాపే నా లోకం. నాకు అది, దానికి నేను. మాకెవరూ అక్కర్లేదింకా. కళ్ళు చెమ్మగిల్లగా ఎమోషనల్గా అంటూ తెల్లబోయి చూస్తున్న స్నేహితురాలిని దగ్గరికి తీసుకుంది నిత్య. ఒక నిమిషం అలా ఉండి నెమ్మదిగా కాలిందిని సోఫాలో కూర్చోబెట్టింది. కాలింది కళ్ళు తుడుచుకొని నవ్వేస్తూ, ఇదేనే నా surprise, biggest surprise in my life. ఎంత సంతోషంగా ఉన్నానో. నా సంతోషం మీ అందరితో పంచుకోవాలని వచ్చాను. అమ్మకి మనవరాల్ని చూపించాలి కదా, తను రాలేదు. అమ్మ కాలు జారిపడి నడుమెరగొట్టుకుంది. అమ్మను చూడాలి కదా, అందుకే వచ్చాను. ఈ మధ్య అంతా గొడవలు, కలతలు, కేసులు, డైవర్స్ అన్నీ సద్దుమణిగి రొటీన్లో పడడానికి రెండున్నరేళ్లు పట్టింది. ఎవరితో మాటల్లేవు, ఏం చెప్పాలో చెప్పుకోవాలో తెలియని ఒక రకం విరక్తి, వైరాగ్యం. నా జీవితం ఇంతేనా అన్న దిగులు, ఎటు చూసినా చీకటి. ఆ చీకట్లో మగ్గే నాకు చిన్న వెలుగురేఖ చూపాడు దేవుడు. ఏమిటి అప్పుడే కబర్లు మొదలుపెట్టేశారా? ఇంట్లో నేనొకరిని ఉన్నానని కూడా మర్చిపోయావా కాలి? వెనక నుంచి వరలక్ష్మి పలకరింపు విని, సారీ ఆంటీ, ఏమిటో నిత్యను చూడగానే అన్నీ మర్చిపోయా, చాలా రోజుల తర్వాత కలిశాం కదా అంటూ వెళ్ళి దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టి, ఎలా ఉన్నారంటీ, బాగున్నారు కదా? మీకేంటి మిమ్మల్ని అభిమానంగా చూసే కూతురు, నిత్యని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే మీరు ఒకరికొకరు ఉన్నామన్న భరోసాతో నిశ్చింతతో గడిపేస్తున్నారు. ఆంటీ మన అన్న వాళ్ళు ఒకరుండాలి ఎవరికన్నా. అది నాకు చాలా ఆలస్యంగా అర్థమైంది. కనీసం ఇప్పటికన్నా తెలిసి వచ్చి సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నాను. ఆంటీ ఇదిగో నా పాప రోజీ, గులాబీల ముద్ద, అందుకే ఆ పేరు పెట్టాను, నా ముందు మెరిసిపోతుంది కదా అంటూ వరలక్ష్మి చేతికి అందించింది. బాగుంది, బంగారు బొమ్మ, ఎక్కడ సంపాదించావు నవ్వుతూ అంది ప్రేమగా పాప బుగ్గని నిమురుతూ వరలక్ష్మి. ఎత్తుకొచ్చాను తోచక ఆడుకుందామని, కాలక్షేపం కోసం తెచ్చుకున్నా నవ్వుతూ చిలిపిగా అంది. చాలే, ఏదో మరీ చాదస్తపు ముసలమ్మకి చెప్పినట్లు చెప్తున్నా. రెండు అక్షరం ముక్కలు మేము చదువుకున్నాంలే, ఇదేం మహల్ కాదు, వంటింట్లోకి వినపడవా మాటలు?
పోనివే ఖాళీ, నీకు బతకడానికి ఒక ఆలంబన దొరికింది. చక్కగా తల్లి కూతుళ్ళు ఒకరికొకరుగా బతకండి. పోనీలే, మీ అమ్మకి దిగులు తగ్గుతుంది. ఎప్పుడు కలిసినా దాని బతుకిలా అయింది, ఇంకా బోలెడు జీవితం ఉంది, మళ్ళీ పెళ్లి చూసుకో అంటే పెళ్లి మాట ఎత్తొద్దు అంటుంది అని నా తర్వాత అది ఒంటరిదైపోతుందంటూ బాధపడేవారు. అవునాంటీ, అమ్మ అన్నింటికీ పాతకాలం మాటలు చెప్పినా ఈ విషయంలో మాత్రం హర్షించింది. ఎవడేమనుకుంటే నీకేం లెక్క అనుకోని అంటూ ధైర్యం చెప్పింది. పాపను చూసిన దగ్గర నుంచి ఆవిడ సంబరం చూడాలి, ఎంతో ఎమోషనల్ అయిపోతుంది. భోంచేద్దురుగాని అన్నీ చల్లారిపోతున్నాయి. పాపని సోఫాలో ఎందుకు బెడ్రూంలో పడుకోబెట్టిరా అంటూ వరలక్ష్మి వంటింట్లోకి వెళ్ళింది. పరుపు మీద బ్యాగ్ ఉంచి బెడ్షీట్ మడతపెట్టి లేపి పడుకోబెట్టి ఒక్క నిమిషం, తనకిప్పుడు నిద్ర టైం పడుకుంటుంది, నీవు వెళ్ళు వస్తున్నాను అంది కాలింది. భోంచేస్తున్నంతసేపు ఆంటీ కొబ్బరి మామిడి పచ్చడి బెస్ట్, గుత్తొంకాయ అదిరింది అంటూ అన్నీ మెచ్చుకుంటూ మధ్య మధ్య అమెరికా కబుర్లతో భోజనం పూర్తి చేసింది. తర్వాత అన్నదాత సుఖీభవ అంటూ వరలక్ష్మిని పొగిడి, ఆంటీ అమెరికాలో నేను మిస్ అయ్యేది మన భోజనం. వండుకునే టైం ఉండదు, వండుకుంటే గిన్నెలు కడుక్కోవాలని భయం, తొడుక్కుంటే ఉతుక్కోవాలని భయం. జీన్ ప్యాంట్ టీషర్టులతో బతుకులు వెల్లదీస్తూ వచ్చేద్దామంటే పదేళ్లుగా అలవాటైపోయి ఇక్కడ రోడ్లు, శానిటేషన్, కరెంట్, నీళ్ల బాధలు తలుచుకుంటే రాబుద్ది వేయదు. ఇక్కడుంటే అక్కడికి వెళ్ళాలని, అక్కడుంటే ఇక్కడికి రావాలని అనిపిస్తుంది. ఏమిటో జీవితం అంతే, ప్రవాహంలో కొట్టుకుపోవడం. అది సరే, ఇంతకీ అమ్మెలా ఉంది? కాస్త నడుస్తుందా? ఏదో వాకర్లో కాస్త బాత్రూం పనులు చూసుకుంటుంది, తీసుకెళ్లడానికి లేదు, తను రాదు. వచ్చిన నాలుగు రోజులు ముచ్చట. ఇప్పుడు ఇండియన్ సీనియర్ సిటిజన్ సమస్యలు అందరిళ్లలోనూ ఉన్నాయి. భోజనమై ఇద్దరు పక్క మీద వాలగానే ఇప్పుడు సరిగా చెప్పు, పాపని నిజంగా నీవే కన్నావా? ఇంక ఊరిచకుండా చెప్పవే బాబు, నిత్య ఆరాటంగా అడిగింది. నిజంగానే బాబు, ఐవీ ద్వారా డోనర్ స్పెర్మ్ ద్వారా ప్రెగ్నెన్సీ తెచ్చుకుని కన్నాను, నవ్వుతూ చిద్విలాసంగా అంది. ఏమిటంత సులువుగా బజారుకెళ్ళి కూరలు తెచ్చి వండుకున్నాను అన్నట్టుగా ఇదంతా నిజమేనే. ఇప్పుడు చెప్పడం తేలిగ్గా చెప్పేస్తున్నా గానీ అప్పుడు ఎంత ఆలోచన, ఎంత భయం, ఎన్ని సందేహాలు, డబ్బును గురించిన సమస్యలు, మంచి డోనర్ కాకపోతే అన్న భయం, అనుమానం. ఎంత మదనపడి నిర్ణయం తీసుకున్నానో తెలుసా? నా పెళ్ళి నాకు ఒక బిడ్డను కూడా ఇవ్వలేకపోయింది. మొగుడెలాంటి వాడైనా ఒక బిడ్డ ఉంటే కొంతలో కొంత మెరుగ్గా ఉంటుందేమో, పిల్లల కోసం కాస్త సర్దుకునేవారేమో. ఐదేళ్లు సర్దుకు బతికాను. లోపం తనలో ఉందని తెలుసుకుని కూడా చెప్పలేదు. ఎంత చెప్పినా డాక్టర్ దగ్గరికి రమ్మంటే రాలేదు. లోపం ఉండడం అతని తప్పు కాదు. నిజం చెబితే ఏ బిడ్డనో తెచ్చి పెంచుకునేవారం. అసలే కోతి, తనలో లోపం నాకు తెలియకూడదని కావాలని మనస్పర్ధలు పెంచుతూ, తాగుతూ, అరుస్తూ, శృతి మించితే చేయి చేసుకుంటూ ఇల్లు నరకం చేసి భరించలేని స్థాయికి తెచ్చి నేను గడప దాటి బయట వెళ్ళేట్టు చేశాడు. ముందు నుంచి అంతేనా? తనలోని లోపం వల్ల మగ హాం చూపడమా?
స్వభావం కొంత, పరిస్థితులు కొంతమేర. ఇగో మీద ఈ లోపం దెబ్బకొట్టి ఆ కోపం నా మీద తీర్చుకుంటూ, నా బతుకు మీద నాశనం చేసుకుంటూ నా బతుకు నాశనం చేశాడు. పెంచుకుందాం లేదంటే ఐదు ద్వారా కనొచ్చంటే ఏ విధవ బిడ్డను నా బిడ్డ అనుకోవాలా? అబ్బా, మళ్ళీ ఆ గొడవంతా జ్ఞాపకం చేసుకోవాలని లేదు. ఏడేళ్ల తర్వాత విసిగిపోయి అమ్మా నాన్న కూడా అంగీకరించి డైవర్స్ తీసుకోమన్నారు. విడిపోయి ఉద్యోగం చేసుకుంటూ నా పాటికి నేనున్నాక మనశ్శాంతి దొరికింది. స్థిమితపడ్డాక పాపని కనాలన్న ఆలోచన వచ్చింది. ఇలా చేయొచ్చని ఎలా తెలిసింది? డాక్టర్లు సలహా ఇచ్చారా? ప్రకటనలు చూస్తుంటే ఆ మాత్రం తెలియదా? పిల్లలు లేని వాళ్ళు భర్త ఉన్నా అతనిదేదన్నా ప్రాబ్లం ఉన్నవారు ఐవీ ద్వారా సంతాన సాఫల్య కేంద్రాలు వైద్యం చేసి పిల్లలు కలిగేలా చేస్తాయి. అలాంటి చోటికి వెళ్తే వాళ్లే అన్నీ వివరంగా చెప్తారు. ఇప్పుడు మన దేశంలోనూ బోలెడున్నాయి కదా. అవును, భార్యాభర్తల లోపాలు సరిచేసి ఐవీ ద్వారా కనవచ్చు అంటారు. ఇలా డైవర్స్ తీసుకుని ఒంటరిగా ఉన్న ఆడవారికి కూడా డోనర్ ద్వారా కనడం వినలేదు. నిత్య ఆశ్చర్యంగా అంది. అవునులే, ఇండియాలో ఇంకా ఇంత ఓపెన్గా ఒంటరి స్త్రీలు వీర్యదాత ద్వారా పిల్లల్ని కనేటంత దూరం రాలేదనుకుంటా. అమెరికాలో డైవర్సీలేమిటి, పిల్లలు కలగని వాళ్ళు, పెళ్లి కాని వయసు ముదిరిన వాళ్ళు, విడోలు అందరూ తమకంటూ జీవితంలో ఒక బిడ్డ ఉండాలనుకుని పిల్లల ముచ్చట కోసం పెంచుకునే పద్ధతే కాకుండా తమ కడుపున బిడ్డ పుడితే మాతృత్వంలోని మమకారం స్వయంగా స్వయంగా అనుభవించాలనుకునేవారు ఈ పద్ధతి అవలంబిస్తున్నారు. నేను ముందు అనుకోలేదు. రెండు మూడు చోట్ల అనాథ పిల్లల కోసం దత్తత కోసం దరఖాస్తులు చేశాను. మా ఆఫీస్లో ఓ పెళ్ళవని కన్య ఈ పద్ధతిలో ధైర్యంగా ప్రెగ్నెంట్ అయి పిల్లని కంది. అది చూసి ఈ ఆలోచన వచ్చింది. అమ్మ వాళ్లతో చెప్తే డాక్టర్తో చర్చించి అన్ని విషయాలు తెలుసుకొని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోమన్నారు. వాళ్ళు పాతకాలం వాళ్ళైనా బాధలు కష్టాలు చూసిన వాళ్ళుగా అర్థం చేసుకొని అంగీకరించారు. డాక్టరు అన్ని టెస్టులు చేసి అండం సరిగా రిలీజ్ అవుతుందని, డోనర్ స్పెర్మ్ ద్వారా బిడ్డని కనే ఆరోగ్యం, వయసు ఉందని నిర్ధారించారు. కానీ వాళ్ళు చెప్పిన ఖర్చు వివరాలు వింటే మాత్రం అమ్మో అనిపించింది. అది ఒక ప్రయత్నంలో సక్సెస్ కాకపోవచ్చు. కొందరికి రెండు మూడు సార్లు కూడా ప్రయత్నం చేస్తారట. ఇదంతా నా వల్ల అవుతుందా అని భయపడ్డాను. జీవితం మరీ డల్ అయిపోయింది. ఈ వయసులో ఇంకో తోడు వెతుక్కొని ఇంకోసారి భంగపడితే పెళ్ళి అన్నది వదిలేసి ఈ ప్రయత్నం వైపే దృష్టి పెట్టాను. కానీ ఏ చెత్త వెధవో తాగుబోతో డబ్బు కోసం వీర్యాన్ని అమ్ముకునే చవక రకం వాళ్లతో బిడ్డని కనడం వద్దు బాబు అని కాసేపు ఓ గాడ్, అప్పటి నా ఆలోచనలు, భయాలు, వీటన్నింటికీ డాక్టర్ మంచి స్నేహితురాలిలా తెలియని విషయాలు చెప్పి సలహాలు ఇచ్చి ప్రోత్సహించింది. వాళ్ళు డోనర్ వివరాలు మాత్రం చెప్పి ఎంచుకునే అవకాశం ఇస్తారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, చదువు, ఉద్యోగం, జాతి, ఎత్తు, బరువు, ఆరోగ్యం లాంటి వివరాలన్నీ పొందుపరుస్తారు. పేరు చిరునామా మాత్రం చెప్పరు, వాళ్ళ రికార్డ్స్లో మాత్రం ఉంచుతారు. వీర్యదాత గురించి అక్కడ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎవరిని పడితే వారిని సెలెక్ట్ చేయరు. వారి ఆరోగ్యం, వారి స్పెర్మ్ కౌంట్, మెంటాలిటీ, వంశపారంపర్యంగా వచ్చే జబ్బులు ఏమన్నా ఉన్నాయా అని రెండు మూడు సార్లు టెస్టులు చేస్తారట. డోనర్లలో కొంతమంది దానంగా ఇస్తే కొందరు డబ్బు తీసుకుంటారట. ఈ టెస్టులకి ఎక్విప్మెంట్కి బోలెడు ఖర్చు పెడతారు, ప్రొసీజర్కి. అందుకే ఖర్చు ఎక్కువని అన్ని వివరాలు చెప్పి వారిచ్చిన లిస్ట్ నుంచి నచ్చినది సెలెక్ట్ చేసుకోమన్నారు. ఇంకా దీని గురించి వివరాలు కావలిస్తే గూగుల్ కూడా వెతుక్కోవచ్చన్నారు. బాబోయ్, ఇంత తతంగమా? అక్కడలా ఇక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు అనిపించదు వింటున్న వరలక్ష్మి అంది. తతంగం అప్పుడే ఏమైంది, ఇంకా బోలెడుంది. పెయిన్ఫుల్ ఆంటీ. మామూలు ప్రెగ్నెంట్ అవడం అర నిమిషంలో జరుగుతుంది, కానీ దీనికి చాలా ప్రొసీజర్. నా అండం విడుదలయ్యే తేదీ లెక్కకట్టి చాలా జాగ్రత్తలు తీసుకుని దాత వీర్యాన్ని ఎన్నో టెస్టులు చేసి గర్భసంచిలోకి ఇంజెక్ట్ చేయడం. ఒక వారం రోజులు కాస్త రెస్ట్ ఉండాలి. ప్రెగ్నెన్సీ టెస్టులు ముందు వెనుక ఎన్నో మందులు. సరే, కష్టపడ్డా ఫలితం దక్కింది. ఫస్ట్ టైంకే ప్రెగ్నెన్సీ వచ్చిందా? కుతూహలంగా అడిగింది వరలక్ష్మి. లేదు, మూడోసారి సక్సెస్ అయింది. సేవింగ్స్ అంతా గోవిందా. అయినా బంగారం లాంటి పాపనిచ్చాడు దేవుడు నా మీద దయతలచి. చాలా హ్యాపీగా ఉన్నానంటీ సంతృప్తిగా అంది. పోన్లే, అదృష్టవంతురాలివి. సరే, కాసేపు రెస్ట్ తీసుకోండి వరలక్ష్మి లోపలికి వెళ్తూ అంది. ఎనిమిది నెలల తర్వాత కాళీ, ఒకసారి స్కైప్ ఓపెన్ చేయి, నీకు సర్ప్రైజ్ నిత్య ఫోన్ చేసింది. ఏమిటే? హాయ్ చెప్పు. చెప్పు చెప్పడం కాదు, ఒకసారి స్కైప్ ఓపెన్ చేయి, నీకొకటి చూపించాలి. ఓకే, జస్ట్ ఏ మినిట్ అంటూ ల్యాప్టాప్ తెరిచింది కాలింది. ఇదిగో ఈ పాపను చూడు, నాకు ఓ పాప దొరికింది. ఎలా ఉంది చెప్పు? వీక్గా ఉంది కదూ, నెల రోజులే అయింది తీసుకొచ్చి. పేరా అమ్మ మంచి పేరే పెట్టింది, ఆనంది అని. నా బతుకులో ఆనందాన్ని తెచ్చిపెట్టిందని. ఈ నెల రోజులలో ఎంత అటాచ్మెంట్ పెరిగిపోయిందో. కంటేనే తల్లి అనక్కరలేదు, పెంచిన ప్రేమ ఇంకా గొప్పదన్న మాటకి అర్థం. ఎమోషన్గా చెప్పుకుపోతోంది నిత్య. ఆగాగు, ఏమిటి కథంతా ఒక్క గుక్కలో చెప్పేస్తావా? కాలింది వారిస్తూనే. అసలు పాపను పెంచుకుంటున్నట్లు చెప్పనే లేదు. రూల్స్ రెగ్యులేషన్స్ పాప దొరకడానికి ఆరేడు నెలలు పట్టింది. నీవు వెళ్ళాక నీ పాపను చూశాక నాకు ఇక ఈ ఒంటరితనంలో పాప ఉంటే బాగుంటుందేమో.
నలభై నిండిపోయాయి. ఇంక పెళ్లి మీద వ్యామోహము పోయింది. అమ్మకి కూడా అర్థమైంది నాకు పెళ్లియోగం లేదని. కానీ ఈ దేశంలో నీలా ధైర్యంగా ఎవరో వీర్యదాతతో బిడ్డని కనడం సాధ్యం కాదు. అవివాహితని పెళ్లి కాకుండా బిడ్డని కంటే మన సమాజం అంగీకరించే స్థాయికి రాలేదు. అయినా అమ్మన్నట్లు రేపొద్దున్న ప్రతివాళ్లు ఇలా ఆలోచించి బజారుకెళ్ళి ఇష్టం వచ్చిన చోట కూరలు సరుకులు కొనుక్కొచ్చినంత మామూలుగా ముక్కు మొహం తెలియని ఎవడి ద్వారానో బిడ్డని కంటూ పోతే మన వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది? పుట్టిన పిల్లలు తండ్రి ఎవరో తెలియకుండా పోవడం, నాయనమ్మ, అత్తలు, మామలు, కుటుంబ బంధుత్వాలు, ఆప్యాయతలు, అనురాగాలు అలాంటి పిల్లలకి ఎక్కడ దొరుకుతాయి? బిడ్డను పెంచుకో. ఎందరో అనాథ పిల్లలున్నారు. ఒక పాపకి తల్లి ప్రేమ, ఇల్లు, కుటుంబం ఇయ్యి అంది అమ్మ. రెండు మూడు అనాథ పిల్లల్ని దత్తత ఇచ్చే చోట అప్లై చేశాను. ఆఖరికి ఆరు నెలల తర్వాత ఈ పాపనిచ్చారు. ఓ గుడ్, మంచి పని చేశావు. నీకు ఒంటరితనంలో పాప తోడుంటుంది, బతుకు మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. All the best. పాప బాగా వీక్గా కనిపిస్తోంది, కొన్నాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ దగ్గరికి వచ్చిందిగా, బాగా పికప్ అవుతుందిలే. రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ ఇన్నాళ్ళు చేశారు. పాప పుట్టగానే ఇచ్చి ఉంటే ఈ చిన్న ప్రాణానికి ఎంతో మానసిక క్షోభ తప్పి ఇంకా చక్కగా పెరిగేది సంతోషంగా. గొంతు వృద్ధమవుతుండగా అంది నిత్య. అదేమిటి, ఏం జరిగింది? తెల్లబోయింది కాలింది. నీకు తెలియదు కాళీ, పాపని తెచ్చుకున్నాక ఆ చంటిపిల్ల హావభావాలు చూస్తుంటే గుండె తరుక్కుపోయిందనుకో. పాలబాటిల్ చూడగానే ఆ కళ్ళల్లో ఎంత ఆశ, ఆరాటం, ఎంత భయం. ఆ బాటిల్ నాకేనా అన్నట్టు ఆ సీసా అంతా ఒకేసారి తాగేయడం, ఏది పెట్టినా ఆబగా మళ్ళీ దొరకదేమోనన్న భయంతో గుటుకు గుటుకు మింగేస్తూ ఇంకా పెట్టు అన్నట్టు నా చేతుల వైపు చూడటం. ఎత్తుకుంటే చాలు మెడకి చేతులు బిగించి వదలదు. నన్ను వదిలి వెళ్ళవు కదా అన్నట్టు కరుచుకుపోయి మొహం మెడ కింద దాచుకు పట్టు బిగించడం. ప్రతిక్షణం అనాథగా అక్కడ అనుభవించిన మానసిక క్షోభ ఎవరూ చెప్పకుండానే అర్థమవుతుంది. తెచ్చినప్పుడు నీరసంగా పెద్ద కళ్లతో బాధ, భయం మాత్రం కనబడేది. శుభ్రమైన తిండి, ఆప్యాయత, ఆదరణ దొరకగానే నెల రోజులకే కళ్లల్లో జీవకళ, మొహంలో నవ్వు, శరీరంలో రంగు, ఎన్ని మార్పులొచ్చాయో కాళీ. నిజంగా నేను చాలా మంచి పని చేశానే. ఓ అనాథ పిల్లకి తల్లినయ్యాను. ఈ జన్మకి పుణ్యం చాలు. పాపకి నేను అండ, అది నాకు ఆలంబన. ప్రేమ కోసం అలమటించి పిల్లకి ప్రేమ అందించానన్న తృప్తి దొరికింది. ఎమోషనల్గా అంది. ఏమంటాను, మంచి పని చేశావంట. నేను చేసిన పని నన్ను మాత్రం సంతృప్తిపరిచింది.
కానీ నీవు చేసిన పని ఒక అమ్మలేని పాపకి ఎంతటి గొప్ప వరమయ్యింది. God bless her. Congrats. అవును కాళీ, నాకు చిన్న సందేహం. రేపొద్దున పిల్ల పెద్దయ్యాక మా నాన్న ఎవరు, ఎక్కడుంటాడు అని అడిగితే ఏం చెప్తావు? నేనంటే అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్నానని చెప్తా. నేను నిజమే చెప్తా. నా భర్తతో డివోర్స్ అయింది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపించలేదు. కానీ నాకంటూ ఒక బిడ్డ కావాలనిపించింది. పెంచుకోవడం కంటే కడుపున కన్నా అనుభూతి కావాలనిపించింది. భర్త లేకుండా పిల్లను కనగలిగే ధైర్యం ఉన్నప్పుడు తండ్రి లేకుండా బిడ్డను పెంచుకోలేనా అని నిజమే చెబుతాను అంది కాళీ. అవును, నిజం చెప్పడమే మంచిది. ముందు ముందు సమస్యలేమీ రాకుండా. ఓకే మరి, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు. బాయ్ చెప్పింది నిత్య. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.